నా వీడియో చూస్తున్న ధనవంతులందరికీ నమస్కారం. నా వీడియోనే ప్రతి వీడియోనే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మంచి విషయాలు ఉంటాయి చూడండి, పదే పదే చూడండి. ఒక వీడియోని కొంచెంసేపు చూసి మళ్ళీ ఆపడం చాలా పొరపాటు. అంటే మంచి విషయాన్ని కోల్పోతున్నారని. డబ్బు కావాలంటారు, డబ్బు కావాలంటే ప్రతిదాన్ని చూడండి. డబ్బు అన్నప్పుడు ఏమండి, డబ్బు అన్నప్పుడు మీకు ఓపిక లేదు, మీకు శ్రద్ధ లేదు, మీరు చేస్తున్నారు పని ఏంటంటే ఒకరోజు చూస్తారు వెంటనే అక్కడ అంటే మీరు ఆలోచన ఎలా అంటే అటు దిగడమే డబ్బు వచ్చేయాలి, అంటే మీరు ఆ డబ్బు లోకంలో దిగింది ఆ డబ్బు కనబడాలి, డబ్బు వచ్చేయాలి అనే ఆలోచన పుట్టిందనమాట మీకు. అలా ఉంటే ఎలా అండి? మీరు ఏం చేస్తున్నారండి, మీరు ఏం చేస్తున్నారనేది ఆలోచించాలండి. ఒక వీడియో అంటే ఎత్తడం స్టార్టింగ్లోనే మీకు అన్ని విషయాలు వచ్చేయాలి, మీకు కావాల్సిందాన్ని పడిపోవాలి, అబ్బా అనకూడదు. ఓపిక కావాలండి, శ్రద్ధ కావాలి. ఓపిక, శ్రద్ధ, పట్టుదల. ఈ ఓపిక అనేది శ్రద్ధ ఉండి పట్టుదల ఉండి కృషి ఉంటే ఖచ్చితంగా జీవితంలో ఎంతో ఎదుగుదలకి ఎగ్జాంపుల్ నేనే, ఎవరు వద్దండి, ఎగ్జాంపుల్ నేనే. కాబట్టి డబ్బు సంపాదించాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయండి. డబ్బుని ఈజీగా, డబ్బు అన్నప్పుడు ఈజీయే, మళ్ళీ కష్టమనే సీనే లేదు. మన సబ్జెక్ట్లో కష్టమనే మాటే లేదు. డబ్బు అన్నప్పుడు ఈజీగా సంపాదించవచ్చు. మనం డబ్బు సంపాదిస్తాం, చాలామంది ఆలోచిస్తారండి, మనం డబ్బు సంపాదించి నా పిల్లలు బాగుండాలి, నేను బాగుండాలి, నేను బాగా తినాలి, మా పిల్లలకు బాగా పెట్టాలి, నేను మంచి డ్రెస్సులు వేసుకోవాలి, నేనే బాగుండాలి. చూడండి ఆలోచనలు, నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అంటే వాళ్ళనే గురించి ఎలా వస్తుందండి డబ్బు? ఎలా వస్తుంది? మీరే బాగుంటే డబ్బు ఎలా వస్తుంది? యూనివర్స్ ఎలా వస్తుంది? ఇవ్వదు. డబ్బు సంపాదించాలి, బాగా సంపాదించాలి, సులభంగా సంపాదించాలి, ఎంతైనా సంపాదిస్తాను. అందుకే చెప్పాను చాలా వీడియోల్లో, నేను ఎంత డబ్బునైనా సంపాదించగలను అనే కాన్ఫిడెన్స్తో పెట్టి సంపాదించాలి. అలా అనుకోవాలి, అలా క్రియేట్ చేయాలి. ఎంత డబ్బునైనా సంపాదిస్తానన్నప్పుడు నీకు ఆ మైండ్ సెట్ ఎలా పోతున్నది, ఎంతైనా నేను హ్యాండిల్ చేయగలను, ఖర్చు పెట్టగలను, ఎంతైనా నువ్వు ఖర్చు పెట్టడానికి సిద్ధం, సంపాదించడానికి సిద్ధం. అయినప్పుడు సంపాదించి నువ్వు తింటే ఎలా అండి? మీరే తినాలంటే ఎలా అండి? మీ పిల్లలు మీ కుటుంబం తింటే ఎలా అండి? విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం చేయడానికి సిద్ధపడాలండి. మీరు ఆలోచన అలా కాదు, ఇలా మార్చండి. ఎలా? నేను ఎంతైనా సంపాదిస్తాను, సంపాదించిన దాంట్లో లోక కళ్యాణం చేస్తాను, ఖచ్చితంగా చేసే తీరుతాను. ఆలోచన ఇలా పెట్టి చూడండి, చేస్తాను. ఉన్న దాంట్లో చేయండి, ఉన్న దాంట్లో కొంత చేసేయండి. మీ దగ్గర 1 రూపాయి ఉంటే ఒక 10 రూపాయలు ఉంటే 1 రూపాయి చేసేయండి. ఎందుకు రాదు? ఆలోచన ఇలా మారాలండి, ఇలా మారాలి, ఇలా మార్చుకోవాలి. మన ఆలోచన మొత్తాన్ని ఇలా మార్చాలి. ఇప్పుడు చాలామంది ఇప్పుడు అన్నం తింటామండి, ఎగ్జాంపుల్కి ఆలోచన ఇలా పెట్టాలి. ఎగ్జాంపుల్, అన్నం తింటాం, ఒక పండ్లు తింటాం, లేక ఏదో ఒక మిక్చరు ఏదో కనీసం మీరు ఏదో ఒకటి తింటూ ఉంటారండి. మీకు తోసింది ఏదో ఒక ఇంట్లో తింటూ ఉంటారు. చాలామంది తిని ఒకరు మిగిలింది కానీ దానికి వేస్టేజ్ కానీ నేరుగా తీసిపోయి ఒక చెత్తగుండలు వేసేస్తారండి. అంటే డస్ట్బిన్లు వేసేస్తారు. అంటే డస్ట్బిన్ ఎత్తిపోయి అన్న ఒక దీంట్లో బారేస్తారు. అంటే దేనికి పనికి రాకుండా పోతుంది. అలా చేయకూడదండి. మనం తిని ఏదైనా సరే ఒక అరటిపండు ఎగ్జాంపుల్, అరటిపండు తీసుకోండి. అరటిపండు తింటారు, ఆ తోలు ఏం చేస్తారు, డస్ట్బిన్లో వేయకండి. మీ ఇంటి ముందు కానీ ఒక సైడ్లో కానీ రోడ్డు పక్కన కానీ బయట మీ ఆవరణలో బయట పెట్టండి. అంటే జంతువులు ఏదో ఒకటి తిరుగుతూ ఉండే స్థలం. అంటే మీకు ఏది లేదు, సిటీ వాళ్ళకి ఏది లేదు, ముందే పెట్టండి, సైడ్లో పెట్టండి. ఏదో ఒక జీవరాశికి పనికి వస్తుంది, ఒక జంతువు తింటుంది. ఇప్పుడు అన్నం తింటారు, కొంచెం మిగులుతుంది, మీ సైడ్లో పెట్టాను తీసుకొచ్చి. చీమలు తింటాయి, పక్షులు తింటాయి, కుక్కలు తింటాయి. అంటే మీరు వేస్టేజ్ కాలేదు, అది మీరు ఏదో కొంత కేటాయిస్తున్నారు. అంటే మీకు మిగిలింది మన తట్లో మన ప్లేట్లో మిగిలిందంటే అది మిగిలడం మీరు కాదండి మిగిలిచ్చింది, యూనివర్స్ అండి. అంటే మీకే కాదు, ఇప్పుడు అన్నం వండుకున్నది మీకు తినడానికే కాదు, మీరు కూడా కొంత జీవరాశులకు సేవ చేయండి అని దాన్ని వేసినప్పుడు చూడండి, చీమలు మీరు పెట్టి కూడా చూడండి, కుక్క అయినా తినేసిపోతుంది, చీమలైనా తింటాయి, లేక పక్షులైనా వచ్చి వాళ్తాయి. అంటే వాటికి ఆహారం అక్కడ సరిపోయిందా? మీ వేస్టేజ్ వచ్చి మీరు వేస్ట్ చేసిన దాన్నే ఇలా తిన్నాయా అంటే మీరు ఎవరు కానీ ఏది తిన్నా కానీ డస్ట్బిన్లో వేయకండి. మీ రోడ్డు పక్కన పెట్టండి, మీ ఇంటి పక్కన పెట్టండి, మీ ముందు మీ ఎక్కడ స్థలం ఉందో అంటే మీ పబ్లిక్ ఎలా జంతువులు కానీ ఇలా తిరిగే స్థలంలో పెట్టండి. అప్పుడు ఏమవుతుంది, అన్నిటికీ ఆహారం వస్తుంది. అదేవిధంగా ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది, మీకు ఏదో ఒక వస్తువు తీసుకోండి, ఒక పాత్ర తీసుకోండి. ఇప్పుడు ప్లాస్టిక్ అనేది ఉంది, ఏదో ఒక మట్టి పాత్ర, ఏదో ఒకటి మీ ఇంట్లో ఒక వేస్టేజ్ పాత్ర తీసుకోండి, దాన్ని నీళ్లు పోయండి, ఎక్కడ మీ ఆవరణలో ఒక దగ్గర పెట్టండి. ప్రతిరోజు చేయండి. కొన్ని జీవరాశులు వచ్చి తాగేసిపోతాయండి, కొన్ని జంతువులు వచ్చి తాగుతాయి. జంతువులే కాదండి, పక్షులు తాగుతాయి, చీమలు తాగుతాయి. చీమలు తాగుతాయని కాదండి, చాలా అన్నీ ఉన్నాయి, అన్నిటికీ ఉపయోగపడుతుందండి. ఇలా అంటే నీళ్ళు లేకనే ఎండాకాలంలో చనిపోయిన జీవరాశులు చాలా ఉన్నాయండి. ఇలా కూడా ఇలా చేయండి. అంటే మీరేం చేస్తున్నారు, ఏదైనా మీరు ఇతరుల దానికి మీకు తెలియకనే ఇలా సేవ అనమాట. అంటే మీరు డబ్బునే ఇవ్వాలని ఏం లేదు, డబ్బు ఉన్న వాళ్ళు ఇస్తారు, లేని వాళ్ళు మాకు ఏదీ లేదండి, ఏదీ లేదు. ఎలా అంటే మీరు తినేది అన్నం తింటారండి. కనీసం ఒక మానవుడు ఏమీ లేనివాడు కూడా 3 పూటలు తింటున్నాడండి ఈ కాలంలో. ఈ అలా పరిస్థితికి వచ్చింది కాబట్టి ఒక్క పూట అయినా తింటాడండి. ఆ తిన్న వేస్టేజ్ని అక్కడ పెట్టండి. అంటే మీరు తినేది కాకుండా ఇతరులకు దీనికి కూడా సేవ చేస్తున్నారు. అంటే కొన్ని జీవరాశులు తింటున్నాయి. ఇలా చేయాలి. కొంతమంది చాలామంది దానికనే కేటాయిస్తారండి. వాళ్ళు మహానుభావులు, తెలివైన వాళ్ళు. తిన్న వెంటనే కొద్దిగా కొంతమంది ముందుగానే తీసుకెళ్తారు, కొంత తీసిపోయి బయట పెడతారు, లేక తట్లైనా ఒక సైడ్ పెట్టుకుంటారు, ఒక ముద్దలాగా చేసి. అంటే ఇదంతా పాతకాలంలో జరిగిందండి. నేను చిన్న వయసులో ఉన్నప్పుడే చూశాను. మా తండ్రి కూడా ఒక అన్నం ఒక వాళ్ళ పిడికిడి పెట్టి ఒక సైడ్లో పెట్టేవాడు. అంటే చూడు, వాళ్ళకి ఏం తెలియనప్పుడే దాన్ని ఎందుకు చేస్తారంటే వాళ్ళు తినరు, మళ్ళీ తీసిపోయి బయట పెడతారండి. అంటే ఏమీ తెలియని వాళ్ళప్పుడు, ఏమి సబ్జెక్ట్ తెలియని వాళ్ళపై తెలియని వాళ్ళే ఇలా చేసినప్పుడు మనం సబ్జెక్ట్లోకి వచ్చినప్పుడు ఎలా ఉండాలండి?
కొంతమంది అన్నాన్ని ఒక గిన్నెల పాత్రలో వాళ్ళు కలిపి ఒక ముద్ద ఎత్తి పెడతారండి, పెట్టి ఎత్తిపోయి పెడతారు. ఇలా పెట్టడం వల్ల వాళ్ళు తినే వాళ్ళ సంపాదన చూడు వాళ్ళకే చెందుకుంటే జీవరాశులకి, అంటే దీన్ని లోక కళ్యాణం అంటారు. లోక కళ్యాణం చేస్తారు అంటే జీవరాశులన్నిటికీ పెడుతున్నారు, అవి ఏదో ఒక కొన్ని తినేసిపోతాండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు మీ ఇంట్లో కానీ మీరు బియ్యమో ఏదో ఒకటి కడుతున్నారు, ఒక తినేది వస్తువు అటు కింద పడినప్పుడు చూడండి, చీమలు ఎక్కడున్నా కానీ అది ఏ మూల ఉన్నా కానీ చీమలు వచ్చేస్తాయండి. అంటే ఎలా తెలుస్తాయి వీటికి? యూనివర్స్ అండి, హై లింక్ అండి, జీవరాశులు మొత్తం టోటల్ లింక్. నువ్వు ఎక్కడ పడేసిన ఇప్పుడు మనం రోడ్డు పక్కన పెట్టమన్నాడు ఎలా వచ్చి పక్షులు వెళ్తుంది తెలుసండి వాళ్ళు యూనివర్స్. ఇప్పుడు అవి వచ్చి రేపు ఏం చేయాలని అది అంత తెలియదండి. హ్యాపీగా వెళ్తుంది, తింటుంది, వస్తుంది, పడుకుంటుంది. పొద్దున్న లేయడమే యూనివర్స్ లింక్ అండి వాటికంత యూనివర్స్. నీ ఆహారం పలానా చోట్ల ఉంది, వెళ్ళిపో, నువ్వు పెట్టి చూడు, పెట్టు కొంచెంసేపటికి ఏదో ఒకటి వచ్చి తింటుంది. అంటే నీ జీవరాశులకంత లింక్ అండి. మానవుడు ఒకడు మాత్రమే అండి యూనివర్స్ లింక్ లేనిది. అందుకని మనం ఇలా చేసి లింక్ అవ్వాలి యూనివర్స్తో. అవి ఆటోమేటిక్ పోయి తింటాయి, మళ్ళీ హ్యాపీగా సందాలు పోయి ఏదో ఒక చెట్టు మీద వాళ్తాయి, హ్యాపీగా ఉంటాయి. మళ్ళీ మరో రోజు ఆటోమేటిక్గా అవి ఏం తయారు చేస్తున్నాయా, అవి ఏమైనా సంపాదిస్తున్నాయా, ఏం లేదు. కాబట్టి మనం ఇలా చేసి ఈ విధంగా చేస్తే కూడా డబ్బు సంపాదించవచ్చండి. ఈ విధంగా చేసి చూడండి, మిమ్మల్ని యూనివర్స్ గుర్తిస్తుంది. యూనివర్స్ దానికి సంబంధించిన అవకాశాలు మీకు ఏర్పడుతుంది. అంటే నువ్వు లోకళ్యాణం చేసి దానికి సిద్ధమైపోయి ఉండవు, నీకు తెలియకనే చేస్తున్నావు. పాతకాలపు వాళ్ళు తెలియకనే చేశారండి. అంటే ఒక 20 సంవత్సరాలకు ముందు వాళ్ళంతా, 20-30 సంవత్సరాలకు ముందు అంతా ఈ విషయాలన్నీ ఆటోమేటిక్ జరిగినాయండి. నాకు తెలిసి చాలామంది పెద్దవాళ్ళు ఒక పాత్రలో నీళ్లు పోసి పెడతారు. ఎందుకంటే కోడికి అంటారు, కోళ్ళకి అంటారు. కానీ వాళ్ళు చేసింది కోళ్ళకి మాత్రమే కాదండి. దాని కాకులు వచ్చి తాగిన చూశాను, పక్షులు ఎన్నో పక్షులు జీవరాశులు వచ్చి తాగిన చూశాను. అని ఈ విధంగా చూడు, వాళ్ళు ఒక్కదానికి అన్నప్పుడు అది ఎన్ని మంది ఎంత దానికి ఉపయోగపడింది, ఇలా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా చేయండి. మీరు తిన్నదాన్నే డస్ట్బిన్లో వేయకండి. హ్యాపీగా తీసిపోయి మీ ఇంటి ఆవరణలో ఒక, అంటే ఈ పక్షులు కానీ కుక్కలు కానీ తిరిగే ఆవరణలో ఒక దగ్గర పెట్టేయండి, పారేయండి. అదేవిధంగా పండ్లు పలహారాలు తిన్నా కానీ వేస్టేజ్ ఎత్తి పారేయండి. ఏదో ఒక దానికి ఉపయోగపడుతుందండి. ఇలా చేసినా కానీ లోక కళ్యాణం అండి. ఇలా చేసినా కానీ డబ్బు సంపాదించవచ్చు. నా వీడియోని లాస్ట్ వరకు అందరూ చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you universe, thank you money.